హాయ్ అండి, నమస్తే. మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ బంగాళదుంప కర్రీ అండి. ఇది మన ఇంటికి ఎవరైనా ఒక పది మంది గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఈజీగా కూడా అయిపోతుంది. ఒకసారి ఇది ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను, అందరూ తప్పకుండా ట్రై చేయండి. దీనికి ముందుగా మనం సింగిల్ పొయ్యి, పెద్ద పొయ్యి ఉంటుంది కదండి, అది పెట్టుకొని దాని మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వీటెక్కినాక నూనె వేసుకొని దాంట్లో పోపు దినుసులు, పచ్చెనగపప్పు, సాయి మినపప్పు, ఇంకా ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. దాన్ని ఒకసారి ఇలా గరిటెతో కలిపి ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఈ విధంగా ఫ్రై చేసుకొని అందులోకి మళ్ళీ మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చిని చీలికలు చేసుకొని యాడ్ చేసుకోవాలి. పోపు అంతా ఫ్రై చేసుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు ముందు వీడియోలో నేను బంగాళదుంపల క్వాంటిటీ చూపించే వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఇది రెండు కేజీలు బంగాళదుంప కర్రీ. మనం పది మందికి ప్రిపేర్ చేసినప్పుడు ఇలా ఒక రెండు కేజీలు చేసుకుంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా మనకి సరిపోతుంది. పది మందికే కాదు, ఒక పది పదిహేను మందికి కూడా రావచ్చు మనం అడ్జస్ట్ చేసుకుంటే. ఓకే, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవటానికి ఇందులో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి బాగా ఉడుకుతాయి. తర్వాత కర్రీకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం బంగాళదుంప ముక్కలను ఉడికించుకొని అందులోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు కలుపుకొని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి.
సారీ అండి, నాకు ఆ ప్రాసెస్ అనేది వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకే మీకు నేను ఆ ప్రాసెస్ని చూపించలేకపోతున్నాను. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు కర్రీ అనేది మంచి ఫ్లేవర్ సువాసన వచ్చే వరకు కుక్ చేసుకొని దానిపైన గరం మసాలా ఇంకా ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం అలా గరిటెతో కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా మనకి బంగాళదుంప కూర మన గెస్ట్ల కోసం అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఇలా ట్రై చేయండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీకు కూడా మన వీడియో నచ్చితే వీడియోకు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ స్టవ్ మీద నుంచి దింపేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Thank for watching friends. Bye.